The videos of Christian groups in different parts of the country, particularly in tribal parts, being browbeaten, threatened, even assaulted by self-styled Hindu vigilante groups.
Praise Lord. Dayakar evangelism ఇండియాకి మరొకసారి స్వాగతం. దేవుడు చేస్తున్న మేలుని బట్టి నేను దేవునికి ఎంతో వందనాలు చెల్లిస్తున్నాను. ఫ్రెండ్స్, క్రిస్మస్ దగ్గర రాగానే క్రైస్తవులపైన జరుగుతున్న దాడులు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. దీని గురించి ఒక స్పెషల్ బులెటిన్ ఇండియా టుడే, ఇది ఒక ఇంగ్లీష్ ఛానల్, కాకపోతే రాజ్దీప్ దేశాయ్ అనే ఒక గొప్ప రిపోర్టర్ దీనిపైన రిపోర్టింగ్ చేయడం జరిగింది. ఒకసారి ఈ క్లిప్ చూడండి. దీని తర్వాత ఎక్కడ మిస్ కాకండి ప్లీజ్. ఎందుకు అనంటే ఒక చర్చ్ పైన జరిగిన దాడి, ఆ దాడిలో క్రైస్తవులందరూ ఎలా ఏకమయ్యారో మీరు అది చూడాల్సిందే. సో ఒక్కసారి మీరు ఈ వీడియో చూడండి, దీని తర్వాత నేను మాట్లాడతాను.
Reveals just what the normalization of the hateful propaganda, some of which you heard on the show today, can do to a civil society. Christmas, my friends, is a festival of joy, celebrated in India and across the world with good cheer. To then target a minority within a minority in this country with such impunity exposes a mindset that to me is bigoted and anti-constitutional. Just because Hindutva, Sangh Parivar extremist groups feel that they are in power like the VHP and Bajrang Dal and claim that Christian missionaries are engaged in forcible conversion doesn't give them a license to resort to what I feel is sheer gundaism.
చూశారు కదండి, ఇక్కడ నాలుగు ఫుటేజ్ అనేది కనిపిస్తున్నాయి. ఒకటి ఢిల్లీలో, మరొకటి ఒడిశాలో, ఇంకొకటి హర్యానాలో, మరి ఇంకొకటి సంథింగ్ ఏదో ఉంది. సో ఈ నాలుగు ప్రాంతాల్లో క్రైస్తవుల పైన దాడి జరుగుతుంది. ఒకరు క్యారోల్స్ లో, అంటే ఎక్కడైతే మన క్రైస్తవులు క్యారోల్స్ చేస్తున్నారో, ఎక్కడైతే మన ర్యాలీ చేస్తున్నారో వాళ్ళ మధ్యలో వచ్చి వీళ్ళు గొడవపడడం. తర్వాత ఒక వ్యక్తి ఒడిశాలో శాంటా క్లాస్ బట్టలు అమ్ముతున్నందుకు ఈ పనికి మాలిన వెధవ, ఈ దరిద్రుడు, ఆ పిలక ఉన్నవాడు, వీడు వచ్చి పెద్ద ఏదో మోతబరిలాగా చెప్తున్నాడు. వీళ్ళు ఎంత దారుణంగా తయారవుతున్నారు మీరు చూడండి, జాగ్రత్తగా గమనించండి మీరు. మూడోది, ఈ ఇంకా రెండు ఫుటేజెస్ అనేది మీకు కనిపిస్తున్నాయి, మీరు అది కూడా చూస్తున్నారని అనుకుంటున్నాను. దీనిపైన నేషనల్ మీడియాలో మొదటిసారి గళమెత్తడం అనేది స్టార్ట్ అయింది. ఇదే కాకుండా రోజు రోజుకి వీళ్ళు చేస్తున్న అత్యాచారం ఎంత ఉందంటే, ఒక గ్రామంలో, గ్రామం పేరు నేను స్క్రీన్ పైన పెడతాను, పాస్టర్ చర్చిలో మీటింగ్ పెడతా ఉంటే ఈ దరిద్రులు, ఈ పనికి మాలిన వెధవలు, వీళ్ళు నిజంగా భారతదేశానికి ఏమి ఉద్ధరించారో నాకు ఇప్పటి వరకు అర్థం కావట్లేదు. ధర్మం పేరు మీద ఎంత అన్యాయం జరుగుతుందో మీరు అర్థం చేసుకోండి. చర్చ్ నడుస్తున్న చర్చ్ మధ్యలో వచ్చి నినాదాలు చేసి రాడ్లు తీసుకొని వస్తే మన వాళ్ళు కూడా మైకులు రాడ్లన్నీ పట్టుకొని వాళ్లకు రిటర్న్ గా జవాబు ఇవ్వడం అనేది జరిగింది. ఎక్కడ కూడా చేయి లేపలేదు. కానీ ఈ పనికి మాలిన వెధవలు చర్చ్ పైన రాళ్లతో దాడులు చేశారు. పోలీసు వాళ్ళు వచ్చి దీన్ని అదుపు చేయడం జరిగింది. వాళ్ళను మరి రిమాండ్ చేశారా చేయలేదా తెలియదు. సుప్రీం కోర్టు, హైకోర్టు నుండి ఈ అన్ని ఇన్ఫర్మేషన్స్ వచ్చినాయి. మీరు క్రిస్టియన్స్ ని డిస్టర్బ్ చేయకండి, వాళ్ళు హ్యాపీగా వాళ్ళది దానికి ఏమంటారంటే కనుక రిలీజన్ ని ఫాలో అవుతారు, వాళ్ళు క్రిస్మస్ సెలబ్రేషన్ చేసుకుంటారు అంటే పనికి మాలిన వెధవలు తిన్నది అరగక ఇలాంటి వాళ్ళు ఏం చేస్తున్నారు తెలుసా? మధ్యలో వచ్చి ఎలా పుల్లలు పెట్టాలి, ఎలా రెచ్చగొట్టాలి, ఎలా శాంతిని భంగం చేయాలి, ఎలా క్రైస్తవుల పైన దాడి చేయాలని చెప్తూ ఇలాంటి నాటకాలు చేస్తూ ఉన్నారు. రీసెంట్గా వనపర్తి తెలంగాణలో కూడా జరిగిన ఇదే ఇన్సిడెంట్ నేను మీకు ఆల్రెడీ మీకు లైవ్ ఆల్రెడీ నేను మీకు వీడియోలో చూపెట్టాను. అది కూడా జస్ట్ క్యాజువల్గానే గవర్నమెంట్ పర్మిషన్ తీసుకున్న తర్వాత, పోలీస్ పర్మిషన్ తీసుకున్న తర్వాత కూడా వీళ్ళు వచ్చి చేసిన నాటకాలు నెక్స్ట్ డే క్రైస్తవ సంఘాలందరూ కలిసి ధర్నాలు చేయడం అనేది కూడా జరిగింది. రేపు కడపలో కూడా ఒక ప్రాంతం ఉందండి, నాకు పొద్దున్న ఫోన్ వచ్చింది. ఎక్కడైతే క్రిస్మస్ సెలబ్రేట్ చేయాలనుకుంటున్నారో అదే సమయంలోనంట ఒక మీటింగ్ పెట్టారంట. అది వీళ్లకు అగేన్స్ట్ గా మీటింగ్ ని డిస్టర్బ్ చేయాలని ఒక మీటింగ్ పెట్టడం అనేది జరిగిందంట. మీరే ఆలోచించండి ఎంత దారుణంగా ఇలాంటి పనులు చేస్తున్నారు. క్రిస్టియన్ మీటింగ్ ని ఆపడానికి ఇంకొక సంఘ మీటింగ్ ఎలా అలౌ చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. పోలీసు వ్యవస్థ ఏమీ లేదా? అసలు వాళ్ళు ఒకవేళ ఉన్న వాళ్ళ మాటలు వీళ్ళు వింటున్నారా? ఒకసారి వీడియో చూడండి, ఎలా చర్చిలో వచ్చి వీళ్ళు ధ్వంసం చేస్తున్నారో, ఎలా నినాదాలు చేస్తున్నారో. రాడ్లతో వచ్చారు, వాళ్ళని కొట్టడానికి వచ్చారు యాక్చువల్గా. మరి వీళ్ళు చెప్పే మాట ఏంటి తెలుసా? మాకు ఇన్ఫర్మేషన్, ఏ పనికి మాలాడు ఇన్ఫర్మేషన్ ఇస్తాడండి దరిద్రులకు. అంత ఖాళీగా ఉన్నారా? వాళ్ళు ఖాళీగా ఉన్నారు, పిలవంగానే వీళ్ళు పరిగెత్తుకుంటూ వస్తారు, వీళ్ళు ఇంకా ఖాళీగా ఉన్నారు. వీడికి ఇన్ఫర్మేషన్స్ వస్తున్నాయంట. ఎవడండి, ఎవడు సిఐడిలో పనిచేస్తున్నారా లేకపోతే సిబిఐలో పనిచేస్తున్నారా, దేంట్లో పనిచేస్తున్నారంటే వీళ్ళకి ఇన్ఫర్మేషన్ వచ్చేది? పనికి మాలిన వెధవలు తిండి అరగక ఇలాంటి పనులు చేస్తున్నారండి. మీరే ఆలోచించండి ఫ్రెండ్స్. ఒకసారి ఈ వీడియో చూడండి, చూసిన తర్వాత మీ అభిప్రాయం ఏంటిదో మీరు చెప్పండి. అప్పటి వరకు God bless you all, have a great day.
हम यहाँ पर विधिवत जैसी आराधना करते हैं वैसी आराधना करते रहे। अचानक 4-5 लोग 10 लोग आए, जय श्री राम का नारा लगाने लगे, अंदर घुसे, महिलाओं को मारा, तोड़ फोड़ की है, है ना। और हम लोग यहाँ पर आराधना करते हैं, कोई धर्म परिवर्तन का काम नहीं करते इधर पर, है ना। यहाँ पे हम लोग आराधना करते हैं प्रभु की और सबके लिए प्रार्थना करते हैं, सबके लिए दुआ करते हैं, ऐसा देश के लिए प्रार्थना करते हैं, समझ गए ना। देश के लिए हम प्रार्थना करते हैं। एकदम से दरवाजा खोला, 10, 15, 20 लोग अंदर घुसते आए, हमारे इधर महिलाओं को मारा, बच्चों को पत्थर मारा, इतने सारे इंस्ट्रूमेंटों को फोड़ा गया, कुर्सियों को तोड़ा। नहीं मालूम हम लोग को कि हम लोग को क्यों मारा गया, हम लोग कौन सा उनकी निगाहों में इलीगल काम कर रहे हैं।
आप लोग क्या कर रहे थे यहाँ?
हम लोग अपनी आराधना कर रहे थे, अचानक से आगे कोई ना बार करने लगा, हम लोग के ऊपर मारने लगा।
कौन सी चर्च है
ये? प्रार्थना भवन ITI के नाम से, प्रार्थना भवन ITI Madhotal में स्थित है ये कलीसिया। मेरा नाम जितेंद्र कुमार बर्मन।
शिव शक्ति नगर से सूचना मिली हमको फ़ोन में माढ़ोताल थाने में कि कुछ असामाजिक तत्वों द्वारा तोड़फोड़ की जा रही है, चर्च के अंदर घुसकर मारपीट की जा रही है। पुलिस तुरंत एक्टिव हुई और यहाँ पहुंचकर मामला शांत करवाया। जो जो लड़के इन्वॉल्व थे उनको पकड़ लिया गया है। जो जिस प्रकार की जो भी FIR कराई जाएगी उस पर कानूनी कार्रवाई की जाएगी।